వారసత్వ రాజకీయానికి, కుల రాజకీయానికి పవన్ కళ్యాణ్ వ్యతిరేకం. పార్టీ
కుల రాజకీయాలు ఏముంది అందులో? మా అన్నయ్య వేరే కులంలో పుట్టాడు కదా.
మీరు ఇచ్చిన 4 మంత్రి పదవుల్లో 3 ఒకే సామాజిక వర్గానికి సంబంధించినవి, ఒకటి కూడా అప్పర్ క్యాస్ట్, 4. మిగతా బీసీలు, ఎస్సీలు ఎవరు అంత యోగ్యత లేదా అన్నది ఒక డిస్కషన్ జరుగుతుంది.
ఒకటేంటంటే ఆయన్ని నేను I look at differently. నాతో పాటు ఇప్పుడు మీరున్నారు ఈ రూమ్లో, I cannot ఎవరు ఏ కులం అని నిర్ధారించారు. What ever is ఇప్పుడు నా ఫర్ ఎగ్జాంపుల్ నాగబాబు గారు నా బ్రదర్ కాదనుకో, if he belongs to some other caste but he travel with me, I would take it. If Manohar garu is an SC, still I would taken. మనం ఎలా ప్రయాణం చేస్తామంటే మనతో పాటు ప్రయాణించి మనతో అండగా ఉన్న వ్యక్తులతో మనం చేస్తాం. If I'm in full government, if it is purely Janasena government, all the 23 crores are given to one particular community. అంటే that is నాతో పనిచేసింది వీళ్ళు, గెలిచింది వాళ్ళు. అండ్ మా బ్రదర్ని ఏం చేశాను, ఫ్రమ్ ఎంపీ నుంచి నేను రీకాల్ చేశాను. కాంపిటీషన్ ఒకటి సార్. అలాగే ఇప్పుడు కూడా ఇది వారసత్వ రాజకీయాలు అంటే మనం వారసత్వం అప్పుడు మనం ఈ ప్రశ్నకి మనం ఏం చెప్పాలంటే అప్పుడు పోరాటాలు కూడా చేయకూడదు. ఇప్పుడు ఆయన డైరెక్ట్గా నేను ఒక్కడే పని చేసి ఆయన పని చేయకుండా నేను ఇస్తున్నానంటే I can understand. ఆయన నాతో పాటు సమానంగా పనిచేశారు. ఆయన తిట్లు తిన్నారు, ఆయన ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ఇది కూడా ఏంటంటే మేము పెట్టుకుంది కూడా ఆయన్ని ఎమ్మెల్సీగా ప్రతిపాదించాలని. ఇప్పుడు హరిప్రసాద్ గారు ఉన్నారు, ఆయన ఏ కాస్ట్ నాకు తెలియదు అసలు బేసిక్గా. If he happens to be BC Muslim, నాతో పాటు నేనేం చూస్తాను, ఫస్ట్ క్రైటీరియా మనకి పని చేశారా లేదా మనతోటి. అంటే వీళ్ళు అందరి అభివృద్ధిని కోరుకుంటారు, మనకి పని చేశారు, ఫస్ట్ ప్రయారిటీ ఎవరికైనా అది. అలా if it happens to be family అది ఉంది. సో నేను అలా చూడలేదు. మన అలాంటప్పుడు మనం కూర్చోబెట్టి మనోహర్ గారు is nothing to do with my caste. నేను ఏం ప్రాతిపదిక తీసుకున్నా, నాతో పాటు పనిచేశారు, నాతో పాటు నిలబడ్డారు సమస్యలకి. సో నా దగ్గర ఉన్నది, ఎందుకంటే మేజర్లీ చూస్తే మీరు అనుకోవచ్చు మరి అంటే మేజర్ మనం చూస్తే major BC leaders, prominent BC leaders either with the ruling party or with opposition. The ruling party is YCP, the ruling party is, the opposition is TDP.
ఇంకెవరన్నా ఉంటే I'm a nascent party, నేను ఇప్పుడు పుడుతున్న పార్టీ, పుట్టిన పార్టీ. సో నా దగ్గరికి వచ్చే వాళ్ళందరూ నేసెంట్ లీడర్స్ ఉన్నారు. Still I had given, for example Vijay Kumar గారు ఉన్నారు, is central university, Rohit Vemula కేసులో ఉన్నారు, he can join the party. What made me to do general secretary? That is నా కెపాసిటీలో ఉంది. I want to establish. ఇప్పుడు ఈరోజు కూర్చోబెట్టి ఆయన కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్ హెడ్ చేశాను, మరి అది కూడా చూడాలి.